హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. వీడియోస్ ఈ మధ్యలో పోస్ట్ చేయలేకపోయాను, కుదరలేదు అసలు, కొంచెం బిజీగా ఉండి. సో అందుకని మళ్ళీ అయితే మీ ముందుకైతే ఒక మంచి వీడియోతో అయితే డైలీ వ్లాగ్తో అయితే వచ్చేసాను. సో వీడియోలు షూట్ చేయడానికి కూడా నాకైతే కుదురుతలేదండి. సో అందుకని వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు, ఆల్మోస్ట్ 1 వీక్ అయిపోతుంది. సో అందుకని మళ్ళీ ఒక వీడియో పెడదాము అని చెప్పేసి ఈ వీడియో అయితే క్రియేట్ చేశాను. ఇక్కడైతే పొద్దున్నే దేవుడి పూజ కార్యక్రమం అయితే అయిపోయింది. తర్వాత యాజ్ యూజువల్ నా డే అయితే ఇలాగే స్టార్ట్ అవుతుంది. పొద్దున్నే పూజ అయితే అయిపోతుంది. కార్తీక మాసం కాబట్టి ముందు పూజ చేసి తర్వాత వంట చేసేదాన్ని. ఇప్పుడు కార్తీక మాసం అయిపోయింది కాబట్టి ముందు వంటే చేసేస్తాను పిల్లలకి. అది వంట చేస్తున్నప్పుడే తర్వాత నేను బాత్ అయిపోయిన తర్వాత పూజ చేసేసుకుంటాను. తర్వాత పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయిపోయి ఆఫీస్కి అనేది వెళ్ళిపోతాను. సో ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఇక్కడైతే నేను పిల్లలకి లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశానంటే, రైస్ ఉంటుంది కదా, రైస్ తోటి నువ్వులు పల్లి రైస్ అనమాట. ఇది పిల్లలకి హై ప్రోటీన్ ఉంటుంది, సో చాలా మంచిది వాళ్ళకని చెప్పేసి ఇదైతే చేశాను. ఇది రెగ్యులర్గా చేసిన ఈ మధ్యలో వాళ్ళకి చాలా మంచిది అని చెప్పేసి. నువ్వులు మనకి హై కాల్షియం ఉంటుంది. సో వాళ్ళకి ఏ విధంగా వాళ్ళు ఇప్పుడు పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత బయట మిల్క్ తాగట్లేదు, సో కాల్షియం అనేది వాళ్ళకి వెళ్ళాలి అని చెప్పేసి ఈ విధంగా నువ్వుల రైస్ అనేది చేసాము. అంతకుముందు నా ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, కానీ ఇంత క్లియర్గా అయితే చూపించలేదు. ఇందులో మనం ఒక ఆనియన్ తీసుకుని దాని ఆనియన్, మిర్చి, పోపు దినుసులు అవన్నీ వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. తర్వాత రైస్ని ఆరబెట్టుకోవాలి. ఇందాక నేను గ్రైండ్ చేసిన దాంట్లో మిక్సీలో పల్లీలు, నువ్వులు, కారము లేదా కొంచెం ఎండుమిర్చి ఇవి అన్నీ వేసేసుకుని గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. కారం వేసుకోవచ్చు లేదా ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. అది గ్రైండ్ చేసిన పౌడర్ అనమాట. ఆ పౌడర్ని అలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీ పెట్టేసుకుని ఆ బాండీలో ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, పోపు దినుసులు, కొత్తిమీర, కరివేపాకు ఏముంటే అవన్నీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అదర్ వెజిటేబుల్స్ అక్కర్లేదు, వేసుకున్నా కూడా నో ప్రాబ్లం, చాలా మంచిదే. సో ఇక్కడ ఈ ఆరబెట్టుకున్న రైస్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆయిల్లో వేసేసుకుని ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాను. ఆ రైస్ కనుక మనకు ఆరకపోతే ముద్ద ముద్దగా అయిపోతుందండి, పొడి పొడిగా రాదు రైస్ అనేది. సో నేను అందుకని మార్నింగే వండి ఇది ఆరబెట్టాను. వేడి అన్నం వేసాము అంటే మనకి ముద్ద అయిపోతుంది మనం ఇలా తిప్పినప్పుడు. సో అది అవ్వకుండా ఉండాలి అంటే కనుక ఈ విధంగా మనం ఆరబెట్టుకోవాలి. సో ఇందులోకి నేను ఇప్పుడు ముందుగా పట్టి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, ఎండుమిర్చి వేసాం కదా, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఆ పౌడర్ ఏదైతే ఉందో దాన్ని మనం ఈ రైస్ మీద వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి ఆ ఫ్లేవర్ అనేది కొంచెం చాలా బాగా వస్తుంది. ఈ రైస్ అనేది సూపర్గా ఉంటుంది, పిల్లలకి పెద్దోళ్ళకి అందరికీ కూడా చాలా మంచిది. బట్ నువ్వులు పడదు అనే వాళ్ళకైతే వద్దు, నేను సజెస్ట్ చేయను వాళ్ళకైతేనే. ఎందుకంటే కొంతమందికి అలర్జీ కూడా వస్తుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ తిన్నప్పుడు వాళ్ళకి స్కిన్ అలర్జీ లాంటివి వస్తాయి. సో అందుకని వాళ్ళకైతే వద్దు. అదర్వైజ్ అందరికీ బాగుంది అంటే కనుక ఇది ఒకటి సజెస్ట్ చేయొచ్చు. ఆ తర్వాత నేను టిఫిన్లోకి వాళ్ళకి pesarattu అనేది వేశాను. మా వాళ్ళకి pesarattu అంటే కూడా చాలా ఇష్టం. ఇందులో కూడా ప్రోటీన్ ఉంటుంది. మ్యాక్సిమం వీక్లో 2 డేస్ అయితే pesarattu ఉంటుంది, 2 డేస్ అయితే దోశ ఉంటుంది, ఒకరోజు ఇడ్లీ ఉంటుంది, ఒకరోజు ఉప్మా ఉంటుంది. ఉప్మా చాలా రేర్గా చేస్తాము, వాళ్ళు ఎక్కువ తినరు పిల్లలు. సో ఉప్మా ఎక్కువ ఈవినింగ్ టైమ్స్ నేను ప్రిఫర్ చేస్తాను. వాళ్ళు ఈవినింగ్ టైమ్స్ అయితే టిఫిన్స్ చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ pesarattu విత్ పల్లీ చట్నీ చేశాను. పల్లీ చట్నీతోటి వాళ్ళైతే దోశలు అనేది తినేశారు. నేను కూడా అప్పుడప్పుడు ఇంట్లో తినేసి వెళ్తాను, ఎందుకంటే నాకు ఆఫీస్లో pesarattu అనేది ఉండదు, దొరకదు కాబట్టి నేను ఇంట్లో pesarattu వరకు మాత్రం నేను ఇంట్లో తినేస్తాను. సమ్టైమ్స్ ఏదైనా రెగ్యులర్ అయితే రెగ్యులర్గా ఇంట్లో ఇడ్లీ దోశ అలాంటివి అయితే నేను తినను, కానీ pesarattu పోహా లాంటివి చేసినట్లయితే కనుక నేను తినేస్తాను. ఇక్కడ చట్నీ అనేది వాళ్ళకి బాక్స్ పెట్టాను. ఆ రోజు బస్కి టైం అయిపోతుందని చెప్పేసి బాక్స్లో ఇద్దరికి వేసేసి చట్నీ కూడా ఒక దాంట్లో పెట్టేసి బస్సులో తినండి అని చెప్పేసి ఇచ్చేసాను. సో ఇది ఏంటి అంటే నేను ఆఫీస్ నుంచి lunch పెట్టేసి వాళ్ళని స్కూల్కి అయితే పంపించేశాను. పంపించేసిన తర్వాత ఆఫీస్ నుంచి వస్తా వస్తా అమ్మ చాట్ తీసుకురా, ఈరోజు చాట్ తినాలనిపిస్తుంది, చాలా ఆకలేస్తుంది అంటే సరే చాలా రోజుల తర్వాత అడిగారు కదా. నార్మల్గా అయితే నేను బయట ఫుడ్ అసలు ప్రిఫర్ చేయను వాళ్ళకి, చాలా తక్కువ, చాలా రేరు. ఎప్పుడో ఒక 3 మంత్స్కో 6 మంత్స్కో ఒకసారి పానీపూరి చాట్ లాంటివి అనమాట. వాళ్ళు చాట్ తిని 6 మంత్స్ పైనే అవుతుంది, ఎక్కువ ప్రిఫర్ చేయం. సో వాళ్ళు అందుకని అడిగారు కదా అని చెప్పేసి నేను ఆఫీస్ నుంచి వస్తా వస్తా చాట్ అయితే తెచ్చాను. వాళ్ళైతే చాలా ఎంజాయ్ చేస్తూ తింటున్నారనమాట. హితాకైతే చాట్ అయితే చాలా ఇష్టం. వాళ్ళు ఎప్పుడు ఫుల్గా తినలేదు కానీ ఆ రోజు చాలా ఆకలి మీద ఉన్నట్టున్నారు, ఒక చాట్ ఫుల్గా తినేశారు. ఆ తర్వాత నేను బియ్యపిండి మరపట్టిద్దామని చెప్పేసి ఇంట్లో బియ్యపిండి అయిపోయింది. సో బయటకైతే వచ్చాను. ఇక్కడ మరపడుతున్నారు. నాకు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ వీడియో ఎందుకు షూట్ చేశానంటే వాళ్ళు ఎంత కష్టపడతారో అనిపించింది. వాళ్ళకి పాపం దాంట్లో నుంచి మరపట్టేటప్పుడు దాంట్లో నుంచి వచ్చే ఆ పౌడరు పొగ ఏదైతే ఉంటుందో సో అదంతా వాళ్ళకి లంగ్స్కి పట్టేసి వాళ్ళు కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతుంటారంట. మ్యాక్సిమం పిండి మర వాళ్ళు 5 నుంచి 6 ఇయర్స్ 7 ఇయర్స్ వరకే ఉంటారంట. ఆ తర్వాత వాళ్ళు తీసేసుకుని వేరేది ఏదైనా పెట్టుకుంటారంట, హెల్త్ ఇష్యూస్ వస్తాయంట. సో బట్ వాళ్ళు లేకపోతే మనం లేం కదా అనిపించింది నాకు. సో ఇంటికి పిండి పట్టించుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత అత్తయ్య అదే వరి పిండితోటి ఇక్కడ చెక్కలు అనేది చేస్తున్నారు. ఇక్కడ ఏం లేదండి, చాలా చాలా సింపుల్ రెసిపీ ఇదైతేని. నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేస్తాను మీకు. ఈ బియ్యం పిండి ఏదైతే ఉందో దాంట్లోకి కొంచెం ఎక్కువ ఒక 4-5 ఉల్లిపాయలు అయితే కోసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, జీలకర్ర, నువ్వులు ఉంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ మిక్స్ చేసేసి ముద్దలా కలిపేసుకుని ఈ విధంగా మనం ఆయిల్ పేపర్ ఉంటుంది కదా, ఆయిల్ నూనె ప్యాకెట్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసేసుకుని దానిపైన చిన్న చిన్న ముద్దలల్లే చేసుకుని ఒత్తుకుని నూనెలో వేసేసుకుంటాము. ఇదైతే చాలా సింపుల్ రెసిపీ. నాకు వీడియో షూట్ చేయడానికి అవ్వలేదు, అత్తయ్య అప్పటికే కలిపేశారు. సో నేను వేరే పనిలో ఏదో ఉంటే అత్తయ్య కలిపేశారు, వీడియో షూట్ చేసుకుంటానికి అవ్వలేదని చెప్పేసి ఆ విధంగా కలిపింది ఏదైతే ఉందో దాన్నే షూట్ చేసి నేను మీకు జస్ట్ చెప్తున్నాను. అంటే వంట అనేది మ్యాక్సిమం అందరికీ వస్తుంది. ఇది వ్లాగ్ కాబట్టి నేను డీటెయిల్గా వంట గురించి ఎక్స్ప్లెయిన్ చెయ్యట్లేదు.
నేను ఓన్లీ వంటల వీడియోలు షార్ట్స్ రూపంలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను. అందులో రెసిపీస్ పెడతాను. బట్ ఇది నేను వీడియో తీయటానికి అవ్వలేదు కాబట్టి షార్ట్లో రాలేకపోవచ్చు. షార్ట్లో వచ్చినా కూడా సేమ్ ఇంతే ప్రాసెస్ వస్తుంది. సో యాజ్ యూజువల్ చెప్పాను కదా, అన్నీ వేసేసుకుని ఈ విధంగా ముద్దలల్లే ఒత్తేసుకుని చెక్కలల్లే అప్పాలల్లే ఒత్తుకుని నూనెలో వేసుకుని ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది. మనకి ఎక్కువ ఫస్ట్లో అయితే ఎక్కువ రెడ్గా అయితే రావు. నూనె ఫ్రెష్గా ఉన్నప్పుడైతే రెడ్గా అయితే రావు. కొంచెం నూనె అంటే 2-3 వాయిలు వేయంగా నాలుగో వాయి నుంచి మనకి రెడ్గానే వస్తాయి ఇవి చెక్కలు. ఈ విధంగా ఆయిల్లో ఆనియన్ అనేది బ్రౌనిష్ కలర్లో వచ్చేదాకా ఉంచి తీసేసుకుని తింటే మనకి వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని. ఇది మా ఫ్యామిలీ రెసిపీ అనమాట. ఇది మా ఇంట్లో అందరికీ చాలా ఇష్టం. మేము ఎక్కడికన్నా జర్నీలు చేసినప్పుడు కూడా ఇవే చేసుకుని తీసుకెళ్తాము. ఆల్మోస్ట్ 2 డేస్ అయితే ఉంటాయి, అస్సలు పాడవు. 2 to 3 days ఉంటాయి ఫ్రిడ్జ్లో లేకపోయినా కూడాను. జర్నీలో పులిహోర ఎక్కువ తీసుకెళ్తారు కదా, మేము పులిహోరతో పాటు ఇవి కూడా తీసుకెళ్తాము. 2 డేస్ అయితే తింటాము, చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చేసి జర్నీలో ఎక్కువ యూజ్ అవుతాయి అన్నమాట.
నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి అయితే ఇంకో బెడ్రూమ్ ఇలా చేసేసారండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత విడిచి నైట్ డ్రెస్లు అవి వేసుకుని ట్యూషన్కి వెళ్తారు కదా, ట్యూషన్కి వెళ్ళి వచ్చినవి కూడా విడిచేసి మళ్ళీ స్నానం చేసి వేరే బట్టలు వేసుకున్నారు. సో అవన్నీ అలానే ఉంచేశారు. నేను చెప్తున్నాను అనమాట, మీరు ఇది తీయకపోతే కనుక మీరు ఎంత నీట్గా ఉంటారనేది నేను youtube లో వీడియో తీసి పెట్టేస్తాను, అప్పుడు వాళ్ళందరికీ తెలుస్తుంది మీరు ఎట్లా ఉంటారు ఏంటి అంటే. అప్పుడు వచ్చి సర్దుతున్నారు, వాళ్ళ యూనిఫామ్లు వాళ్ళే మడతేసుకుంటున్నారు. వాళ్ళు ఎంత ఈ ఏజ్లో వాళ్ళకి కొంచెం మనం చెప్పింది అంత అర్థం కాదు, అంటే I mean అర్థమైనా కానీ వాళ్ళు చేయటానికి అంత ఇష్టపడరు. సో అందుకని మనం దగ్గరుండి చేపించుకోవాలి. నేనైతే చాలా అరిచిన తర్వాత వీళ్ళు చేయటానికి ఒప్పుకున్నారు, లేకపోతే అసలు చెయ్యట్లేదు. ఈ మధ్యలో ఎక్కువైపోయింది అల్లరి. సో ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు బట్టలు అండ్ ఆడుకునే బొమ్మల దగ్గర నుంచి అన్నీని ఈ మధ్యలో అస్సలు సర్దట్లేదు. సో అందుకని చెప్పేసి ఇదొక వీడియో లాగా అనమాట వాళ్ళకి చెప్పాను నేను. సో మీరు నీట్గా సర్దితే కనుక మీరు మంచిగా సర్దుతున్నారు, మంచిగా మడతేసుకుంటున్నారు బట్టలు అని చెప్పేసి నేను చూపిస్తాను, అప్పుడు మీరు గుడ్ గర్ల్స్ అవుతారు అంటే వాళ్ళు అప్పుడు సర్దుతున్నారు ఈజీగాను, లేకపోతే అస్సలు మాట వినట్లేదు. సో ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ నేను వాళ్ళకి dinner పెడుతున్నాను. సో అత్తయ్య మార్నింగ్ వచ్చేసి వంకాయ కర్రీ చేశారంట. సో అది వేసేసి హిత అయితే దానికి చాలా ఇష్టము వంకాయ కర్రీ, సో దాంతో అన్నం తింటుంది. ఇది వచ్చేసి pannerpickle అండి, పన్నీర్ ఆవకాయ మా అన్నయ్య తీసుకొచ్చారు. సో పరికి ఆవకాయ అంటే చాలా ఇష్టము. సో దానికి కొంచెం కొంచెం రైస్లో పన్నీర్ ఆవకాయ వేసేసి కలిపేసి ఇక్కడ తినిపిస్తున్నాను అనమాట. ఈ విధంగా వాళ్ళది lunch dinner అయితే కంప్లీట్ అయిపోయింది. దానికి చాలా ఇష్టము ఆవకాయ అన్న ఏమైనాను, అది హాట్ బాగా ఇష్టంగా తింటుంది, స్వీట్ అసలు తినదు. సో మామూలు ఆవకాయ కూడా దానికి చాలా చాలా ఇష్టం. ఇంతేనండి వీడియో. ఈ విధంగా మా డే అయితే గడిచిపోయింది. ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.